నైన్టీన్ ఫార్టీ ఫైవ్ హిరోషిమా పైన జరిగినటువంటి అణుబాంబు తర్వాత ప్రపంచం ఒక భయంకరమైనటువంటి పరిణామం వైపు నడిచింది. అణ్వాయుధాలు తయారు చేయడం కోసం దేశాలు ఒక రేస్ మొదలుపెట్టాయి. ఎవరి అణు సామర్థ్యం ఎక్కువ, ఎవరి బాంబు ఎక్కువ విధ్వంసకారి. అమెరికా, సోవియట్, బ్రిటన్ విభజిత ప్రపంచం అణుశకంలో అడుగుపెట్టింది. ఇలాంటి బ్యాక్డ్రాప్లో నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి ఫిఫ్టీ సెవెన్ వరకు జరిగేటువంటి అణు పరీక్షలు భూమి మీదే కాదు, ఆకాశాన్ని కూడా డిస్టర్బ్ చేశాయా? అదే ప్రశ్నను తీసుకొని స్వీడన్లోని ఎన్ఆర్డిఐటి శాస్త్రవేత్తలు ఒక విప్లవాత్మకమైనటువంటి పరిశోధన చేశారు. ఈ పరిశోధన ఫలితాలు ఏంటి, వాళ్ళు ఏం చెప్పారు అనేది చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. పలోమర్ అబ్జర్వేటరీలో ఉన్నటువంటి వేలాది చారిత్రక ఖగోళ ఫోటోలు మెషిన్ అసిస్టెడ్ విజువల్ అనాలిసిస్ ద్వారా ట్రాన్సియంట్ బ్రైట్ ఆబ్జెక్ట్స్గా గుర్తించారు. ఇవి నక్షత్రాలు కాదు, ప్రముఖ మెటియర్ ట్రయల్స్ కాదు, శాటిలైట్స్ అయితే అస్సలు కానే కాదు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ స్పాట్లింగ్కి ముందే ఇవి కనిపిస్తున్నాయి. సో అణుపరీక్షల రోజు ఇలాంటి ఆబ్జెక్ట్స్ డైరెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగింది. అణుపరీక్ష జరగడానికి కొద్ది గంటల ముందు లేదంటే తర్వాత కానీ నలభై ఐదు శాతం అధిక ప్రాబబిలిటీ ఇంకా ఆ ప్యాటర్న్లో కనిపించింది. కొన్ని అద్దంలాగా చకచక రిఫ్లెక్ట్ అవుతున్నాయి, కొన్ని డిస్క్ సాసర్ టైప్లో స్పిన్ అవుతున్నాయి. ఇప్పుడు అది అలయన్స్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పడం శాస్త్రం కాదు, కానీ డిస్మిస్ చేయడానికి కూడా రీజన్ లేదు. This is where science gets interesting. ఇది ఒక డీప్ కాస్మిక్ పాసిబిలిటీ. అణుపేలుడు అనేది నార్మల్ ప్లానటరీ ఫిజిక్స్ కాదు, ఇది సివిలైజేషనల్ కాదు, థ్రెషోల్డ్ ఈవెంట్. భూమిపై ఒక intelligent species self scale extraction వెపన్ను achieve చేసినటువంటి ఫస్ట్ మూమెంట్ ఇది. విశ్వంలో మరొక సివిలైజేషన్ ముందే ఒక దశ దాటేస్తుంటే ఇతర ఇంటెలిజెంట్ లైఫ్కి ఈ సిగ్నల్ మానిటర్ చేయాల్సినటువంటి ఎనామలీగా కనిపించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. So nuclear activity advanced civilization alert condition మనిషికి అర్థమవుతుంది. లేట్గా అయినా సరే బ్రహ్మాండం చూస్తోందా ఎర్లీగా? ఒక పెద్ద ప్రశ్న ఇది. సింపుల్గా ఒక బేస్ లైన్లో చూస్తే లైఫ్ ఉండవచ్చు, ఇంటెలిజెన్స్ ఉండవచ్చు, కానీ మనం రూపం రిప్లికేట్ అయ్యేటువంటి ఛాన్స్ చాలా చాలా రేర్. ఎవల్యూషన్ కండిషన్స్ ఇన్ఫినిటీ డైవర్సిటీలో పనిచేస్తాయి. అవును, మనలాగే oxygen, nitrogen, gravity sensitivity, water chemistry అవసరం లేకపోవచ్చు. అవి కమ్యూనికేట్ చేయాలనేటువంటి నీడ్ ఉండాలన్న కంపల్షన్ కూడా ఏమీ లేదు.
We assume aliens must announce themselves. ఇది ప్యూర్ హ్యూమన్ ఎగో. అవి సైలెంట్ అబ్జర్వేషన్ మోడ్లో ఉండే సివిలైజేషన్ స్టేజ్లో ఉండవచ్చు. ఇలాంటి రిపోర్ట్స్ వచ్చినప్పుడు చాలా ఛానల్స్ సెన్సేషనలిజంకు దారితీస్తాయి. కానీ ఈ particular research data anomalies point చేస్తోంది, ఇంటర్ప్రిటేషన్ కాదు. పీర్ రివ్యూలో కూడా ఫేక్ డిస్మిస్ రీజన్ లేదు. ఇది genuine scientific mystery category. Each civilization atomic ఏజ్ను control చేయగల విజ్డమ్ ఇంకా ఫుల్గా రాలేదు. Politics to nuclear, wars to nuclear, deterrence to nuclear. మనం డిస్ట్రక్టివ్ థ్రెషోల్డ్ పై బ్యాలెన్స్గా నిలబడి చూస్తున్నాం. ఈ సమయంలో అన్నౌన్ ఇంటెలిజెన్స్ సర్వేలెన్స్ పాసిబిలిటీ యాక్చువల్గా ఉన్నటువంటి ఛాన్స్ ఉంటే అది భయంకరం కాదు, మన స్టూపిడిటీకి ఎక్స్టర్నల్ ఆడిట్ ఉండడమే. ఇది ఒక హంబ్లింగ్ థాట్. మనకన్నా పెద్దది ఉంది అన్న సెన్స్ తెస్తోంది. ఈ రహస్యంలో నిజమేంటి? Future telescopes telescope future deep space observatories reveal చేస్తాయి. కానీ ఒక్క విషయం మాత్రం వెరీ క్లియర్, బ్రహ్మాండం మనం ఊహించిన దానికంటే చాలా పెద్దది. మనం చాలా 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 చిన్నవాళ్ళం.